నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో బీజేపీ పార్టీలో నితిన్ గడ్కరీ పైన పెద్ద ఎత్తున గత కొంతకాలంగా అనేక అంశాల్లో తీవ్రమైనటువంటి చర్చ జాతీయ స్థాయిలో జరుగుతుంది. అంటే ప్రధానంగా బీజేపీ పార్టీలో ఉన్నప్పటికి కూడా మోదీ ప్రభుత్వంలో ఆర్ఎస్ఎస్ మార్కు ఉన్నటువంటి నితిన్ గడ్కరీ పైన అందరూ నజర్ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటికి మొన్న ఇన్సూరెన్స్లకు సంబంధించినటువంటి జీఎస్టీ అంశంలో కొంత నితిన్ గడ్కరీ ఏకంగా కేంద్ర మంత్రి అయి ఉండి మరొక కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ లేఖ రాసి పెద్ద ఎత్తున జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారి తీవ్ర స్థాయిలో లేఖ కలకలం రేగినటువంటి పరిస్థితి. మరొకసారి ఇప్పుడు ఇంకొక లేఖ రాశారు. కాకపోతే ఈసారి కేంద్ర ప్రభుత్వం కాకుండా ఈసారి పంజాబ్ ప్రభుత్వానికి, ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి ఇవాళ నితిన్ గడ్కరీ లేఖ రాసినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి లేఖల రూపంలో పెద్ద ఎత్తున అనేక అంశాలను ఇవాళ నితిన్ గడ్కరీ కొంత తెర మీద తీసుకొస్తున్నారు. ఇక కేంద్ర రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ ఈసారి పంజాబ్ ప్రభుత్వానికి లేఖ రాసి హెచ్చరించినటువంటి నేపథ్యం చూస్తా ఉన్నాం. ఎన్హెచ్ఏఐలో అధికారులు, కాంట్రాక్టులు భద్రతకు సంబంధించి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యలపైన కూడా ఆయన ఈ లేఖలో అనేక ప్రశ్నలు సంధించారు. ఇలా కొనసాగితే దాదాపుగా 14,228 కోట్ల విలువైనటువంటి 293 కిలోమీటర్ల ప్రాజెక్టులు కూడా ఆగిపోతాయంటూ కూడా ఆప్కి హెచ్చరించారు. అంటే పంజాబ్ ముఖ్యమంత్రి భగవత్ సింగ్ మాన్కు లేఖ రాసినటువంటి దాని ప్రకారం చూస్తే ఢిల్లీ కత్రా ఎక్స్ప్రెస్ వే ప్రాజెక్టుపై జరిగినటువంటి రెండు సంఘటనల గురించి నాకు ఇటీవల తెలిసిందంటూ కూడా నితిన్ గడ్కరీ పెద్ద ఎత్తున ఇవాళ ఆమ్ ఆద్మీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీ సీఎంగా ఉన్నటువంటి మాన్కి తెలిపారు. జలంధర్ జిల్లాలో ఓ కాంట్రాక్టర్ ఇంజనీర్పై దారుణంగా దాడి చేసినటువంటి పరిస్థితి గుర్తు చేశారు. నేను మీకు వారి ఫోటో పంపుతున్నా, ఈ ఫోటోతో పాటుగా ఘటనకు సంబంధించిన ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. నేరస్తులపై కఠిన చర్యలు తీసుకోవాలి. మరోవైపు లుధియానా జిల్లాలో జరిగినటువంటి మరో ఘటనలో కూడా ఢిల్లీ కత్రా ఎక్స్ప్రెస్ వే పైన కాంట్రాక్టర్ ప్రాజెక్ట్ క్యాంపుపై దుండగులు దాడి చేశారు. ప్రాజెక్ట్ క్యాంపులో ఉన్నటువంటి ఇంజనీర్లు, ఉద్యోగులను కూడా సజీవ దహనం చేయడానికి ఈ వ్యక్తులు కొంత ప్రయత్నించారు. ఈ విషయంపై లిఖిత పూర్వక ఫిర్యాదు చేసినా ఇంతవరకు కేసు కూడా నమోదు చేయలేదు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా నేరగాళ్లపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఖచ్చితంగా ఎన్హెచ్ఏఐ అధికారుల నమ్మకాన్ని నిలబెట్టేలా కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన పెద్ద ఎత్తున ఈ లేఖ రూపంలో కోరుతున్నటువంటి పరిస్థితి. జూలై 15న పంజాబ్లో సిడబ్ల్యూడి మంత్రి రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పంజాబ్ ప్రాజెక్టుల సమీక్ష సమావేశం నిర్వహించినట్లు కూడా కేంద్ర మంత్రి తన లేఖలో తెలిపారు. ఈ సమావేశంలో భూసేకరణ, శాంతి భద్రతకు సంబంధించినటువంటి సమస్యలను ప్రాధాన్యత ప్రతిపాదనను పరిష్కరిస్తామంటూ కూడా హామీ ఇచ్చారని, అయితే ఈ విషయంలో ఎలాంటి పురోగతి లేదంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అంటే అక్కడ పరిస్థితి మరింతగా దిగజారుతోంది, దారుణంగా మారుతోందని పంజాబ్లో గతంలో 103 కిలోమీటర్ల మేర 3,263 కోట్ల ప్రాజెక్టులు ఆగిపోయాయని కూడా హెచ్చరించారు. ఇది ఇలాగే కొనసాగితే మరో 14,288 కోట్ల విలువైనటువంటి 293 కిలోమీటర్ల ప్రాజెక్టులు కూడా నిలిచిపోతాయంటూ కూడా లేఖలో వెల్లడించారు. వాస్తవానికి అక్కడ శాంతి భద్రతల విషయంలో ఇవాళ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరీ చాలా సీరియస్గా ఉన్నారు. అక్కడ ఎన్హెచ్ఏ అధికారులకు కానీ అక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్లకు భద్రత కల్పించాలంటూ కూడా ఆమ్ ఆద్మీ ప్రభుత్వానికి కొంత డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే లేఖల కలకలం అయితే మాత్రం నితిన్ గడ్కరీ విషయంలో కొనసాగుతోంది. ఆయన ఏ బాంబు ఏ లేఖ ద్వారా పేలుస్తారంటూ కూడా కొంత ఆసక్తిగా చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more please watch hashtag.